Hi, good morning friends. ఈరోజు భారతదేశ చరిత్రకు సంబంధించి, ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి మైండ్ మ్యాపింగ్ టెక్నిక్. చారిత్రక యుగం చిరాడ్, బీహార్. ఆభరణాలు, పాము బొమ్మ, బొమ్మలు, ఆయుధాలు లభించినాయి. దక్షిణ భారతదేశంలో మస్కి, కర్ణాటక, కుండల తయారీకి సంబంధించిన ఆనవాళ్ళు లభించినాయి. సంగనకల్లు, కర్ణాటక, టెక్కల్ కోట్, కర్ణాటక, బంగారు ఆభరణాలు, ధాన్యాన్ని విసిరే బండ లభించినాయి. అత్తిరాంపక్కం, మండ మదురై, తమిళనాడు, రాతి గొడ్డళ్ళు లభించినాయి. పల్లవరం, తమిళనాడు, ప్రాచీన శిలాయుగంలో సంబంధించిన మొదటి ప్రదేశం. భీంబెట్వా, మధ్యప్రదేశ్. భీంబెట్వాలో తవ్వకాలు జరిపినది వచ్చేసి విష్ణు శ్రీధర్ వాకాంకర్ గుర్తించాడు. యునెస్కో వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది. ప్రాచీన, మధ్య, నవీన తామ్రశిలాయుగానికి సంబంధించిన ఆనవాళ్ళు లభించినాయి. వేట దృశ్యాలు, జంతువుల చిత్రాలు, తొలి చిత్రాలు ఇక్కడ లభించినాయి. తర్వాత వచ్చేసి బాగోర్, రాజస్థాన్, గుడిసెల ఆనవాళ్ళు లభించినాయి. సరాయ్ నెహర్ రాయ్, ఉత్తరప్రదేశ్, కృత్రిమ గుహలు లభించినాయి. మెహర్గర్, బెలూచిస్తాన్, బార్లీ, గోధుమ, పత్తి ఆనవాలు ఇక్కడ లభించినాయి. కుమ్మరి చక్రం కూడా ఇక్కడ లభించింది. మొదట వ్యవసాయం చేసినటువంటి ఆనవాలు మెహర్గర్లో లభించినాయి. జీన్ ఫ్రాంకోయిస్ జారీజ్ తవ్వకాలు జరిపినాడు. అదంగర్, మధ్యప్రదేశ్, పశుపోషణ, ఖడ్గమృగం యొక్క వేటకు సంబంధించిన ఆనవాలు అదంగర్లో లభించినాయి. లంగ్నాజ్, గుజరాత్, సూక్ష్మ శిలాయుగానికి సంబంధించిన పరికరాలు లభించినాయి. జంతువు యొక్క అస్థి పంజరాలు లభించినాయి. అదేవిధంగా చొపాని మండో, ఉత్తరప్రదేశ్, చదునైన నేలలు, చేతితో తయారైన కుండలు, గుడిసెలు సంబంధించిన ఆనవాలు లభించినాయి. బుర్జాహామ్, కాశ్మీర్, గుహలలో జనావాసాలు, పుట్టిన చోటు అని అర్థం. బుర్జహాం అంటే అర్థం పుట్టిన చోటు అని అర్థం. తర్వాత వచ్చేసి ద్వంద్వ ఖనన పద్ధతులు ఇక్కడ ఉన్నాయి. తర్వాత వచ్చేసి గుహాక్రల్, జమ్మూ కాశ్మీర్, కుమ్మరివాని గుహ అని అర్థము. కుండ తయారీకి సంబంధించిన ఆనవాళ్ళు లభించినాయి. తర్వాత వచ్చేసి కుండల తయారీ, ఆహార ధాన్యాలు, పప్పులు, ఖనన పద్ధతుల గురించి ఆనవాళ్ళు ఇక్కడ లభించినాయి. Thank you friends.